కామారెడ్డి జిల్లాలోని మండలంలో ఈ నెల 4న నిర్వహించబోయే జిల్లా గౌడ కులస్తుల సర్వసభ్య సమావేశానికి పార్టీలకు అతీతంగా గౌడ కులస్తులు తరలి రావాలని గౌడ కులస్తుల సమాఖ్య పిలుపునిచ్చింది. కామారెడ్డి జిల్లాలోని గౌడ కులస్తుల ఆధ్వర్యంలో రోడ్లు భవనాల శాఖ అతిథి గృహంలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో పలువురు గౌడ కుల నేతలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కత్తి మీద సాము లాంటి పత్తిపై ఆధారపడుతున్న గౌడ కులస్తులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు. తమ కోసం ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలు తమ వరకు చేరటం లేదని, పేరుకు మాత్రమే తమకు నేతలు హామీలు గుప్పిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
దృష్టి వేరే రకంగా కనబడుతుంది కాబట్టి దాడులు కూడా మొన్న మొన్ననే చాలా అయినాయి కాబట్టి దాని మీద కూడా చాలా కార్మికులు, గీత కార్మికులు, గ్రామాలలో ఉన్నటువంటి చిన్న చిన్న దుకాణాల వాళ్ళు చాలా ఇబ్బందులు చేస్తూ ఉన్నారట. వాళ్ళ నుంచి ఫోన్లు వస్తున్నాయి. దానికి రెస్పాండ్ అయ్యేటువంటి అయితలేరు. ఏ గౌడ నాయకులు కూడా ఇప్పుడు నాకేం బట్టి అని చెప్పేసి ఎవరు పట్టించుకుంటలేరు. కాబట్టి కామారెడ్డి జిల్లాలో మనము స్థానికంగా ఉన్నటువంటి చాలామంది పెద్దలు ఉన్నారు, గౌడ్లు ఉన్నారు, నాయకులు ఉన్నారు. కానీ ఎవరు పట్టించుకున్న పాపన పోతలేరు. కాబట్టి మన గౌడ్లందరము పార్టీలన్నీ పక్కకు పెట్టి పార్టీలకు అతీతంగా మేము గౌడ్లము, మా గౌడ కులానికి న్యాయం చేస్తామని చెప్పేసి మా సమస్యలు మేము తీర్చుకుంటామని చెప్పేసి ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ 2 రోజులలో, 2 రోజులు కానీ 4 రోజులు కానీ పెద్దలు అందరూ ఆలోచించి ఇక్కడ ఉన్న ముఖ్య ఉద్దేశం అదే. ఏ డేట్ పెట్టుకుందాం, ఆ డేట్ రోజు కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మండలాల సంబంధించిన గౌడ కులస్తులను అందరినీ పిలుచుకొని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని కామారెడ్డి జిల్లాలో ఒక గౌడ కమ్యూనిటీ, గౌడ సంఘం అని చెప్పేసి ఒక కార్యవర్గాన్ని ఎన్నుకుందామని చెప్పేసి మీ అందరికీ కోరడం జరుగుతుంది. దీంట్లో ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు పెద్దోళ్ళు గారు, చాలా పార్టీలు ఉంటాయి కానీ గౌండోళ్ళు మాత్రం అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు. ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో ఉండండి, ఏ పార్టీలో ఉన్నా మన సమస్యలు మనమైతే ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి సవినయంగా కోరుకుంటూ ఈ ఫిబ్రవరి ఈ నెల 4వ తారీఖు నాడు మన రేణుక ఫంక్షన్ హాల్లో మన గౌడ కులస్తులతోని పెద్ద మొత్తంలో మీటింగ్ పెట్టుకొని అందరి సమక్షంలో ఒక కమిటీ చేసుకొని మన గౌడ కార్యవర్గాన్ని ఎన్నుకోవాలని చెప్పేసి మన కామారెడ్డి జిల్లా గౌడ నాయకులకు, కార్మికులకు అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నాను. నా పేరు బొంబోతుల లింగాగౌడ్, సదాశివనగర్ మండల్, మర్కల్ మా గ్రామం. నేను జైగౌడ ఉద్యమం జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పటికీ ఇది సదర్ సంఘం అని చెప్పేసి అనుకున్నాం కాబట్టి ఏ కమిటీలు ఉన్నా అన్ని కమిటీలు ఒక దగ్గరికి వస్తేనే, అందరం కలిస్తేనే ఒక సంఘంగా తయారయ్యి మూమెంట్ ఉంటుందని చెప్పేసి అందరికీ మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జిల్లాల న్యాయవాదులు ఉన్నారు, జర్నలిస్టులు ఉన్నారు, రిటైర్డ్ ఉపాధ్యాయులు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు కూడా సమావేశానికి రావాలి. అక్కడే అట్లాంటి వాళ్ళ ఆధ్వర్యంలో అక్కడే ఎన్నికల అధికారులుగా ఒకరిద్దరు నియమించుకొని ఆ ప్రొసీజర్ ప్రకారంగా, ఒక పద్ధతి ప్రకారంగా జిల్లాలో మన గౌడ్ల న్యాయవాదులు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఎన్నికల అధికారులుగా నియమించుకుంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయి. కాబట్టి అప్పటికప్పుడు నిర్ణయించి అక్కడున్న వాళ్ళ అభిప్రాయాల మేరకే నామినేషన్ సిస్టమ్ పెడదామా, ఏకాభిప్రాయం పెడదామా, పోటీ చేయిద్దామా, ఏదైనా సరే అక్కడ మెజారిటీలా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగి ప్రజాస్వామ్యబద్ధంగానే ఒక కమిటీ ఏర్పాటు జరిగి అందరి ఆమోదం మేరకు గౌడ జాతికి సంబంధించిన కామారెడ్డి గౌడ్ల కార్యవర్గం ఏర్పాటు కావాలని కోరుతా ఉన్నాం. దయచేసి అందరికీ చేతులు జోడించి నమస్కరించి కోరుతా ఉన్నాం. ఇందులో ఎలాంటి వివాదాలు లేకుండా, గ్రూపులు లేకుండా ప్రతి ఒక్కరు హాజరు కావాలని మనం చేస్తా ఉన్నాం.